పశ్చిమగోదావరి జిల్లా పెంటపాడు మండలం అలంపురం శ్రీ విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం గురువారం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, రాష్ట్ర భవన ఇతర నిర్మాణ కార్మిక బోర్డు చైర్మన్ వలవల బాబ్జీ విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అనంతరం తల్లులకు పాదాభివందనం కార్యక్రమం నిర్వహించారు. స్కూల్ చైర్మన్ చిరంజీవి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు నిన్నటి రోజున మంగళగిరి పవన్.
పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్స్ డే అనేది ఏర్పాటు చేయడం, దాంట్లో పిల్లల్ని తల్లుల యొక్క పరిస్థితిని డైరెక్ట్గా స్కూల్కి వస్తే మా పిల్లలు ఎలా చదువుతున్నారని అడిగే అవకాశం కానీ, ఆ పిల్లల గురించి రిపోర్ట్ తల్లిదండ్రులు చెప్పే అవకాశం కానీ మన ప్రభుత్వం వచ్చింది రెండోసారి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ స్కూల్లో లాస్ట్ ఇయర్ కూడా ఏర్పాటు చేశారు, ప్రైవేట్ స్కూల్స్లో ఈ సంవత్సరం అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు ఇవాళ చెప్తా ఉన్నాను, మీ స్కూల్కి కోటి రూపాయలు పడిందంటే ఈ రాష్ట్రంలో పదివేల కోట్ల రూపాయల్ని మరి ఇచ్చి తల్లిదండ్రులకి పిల్లల జాగ్రత్తగా పోషించుకునే విధంగా ఇచ్చిన ప్రభుత్వం ఇది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముందే చెప్పారు, ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి పిల్లాడికి కానీ పిల్ల పాపకు కానీ ఖచ్చితంగా నేను పదిహేను వేలు వేస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మీ అందరికీ తెలుసు ఆ విషయం. మొన్నటిదాకా ఒక పిచ్చోడు రోడ్డు మీద తిరుగుతూ ఉంటా, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు చూసారు, పిచ్చోడు రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు. ఆ రకంగా మనం కూడా చూసాం.
డియర్ టీచర్స్,
ఈ పదిహేను వేల రూపాయలు అందరికీ వేసిన తర్వాత పిచ్చోడు కనపడతలేదు, మళ్ళీ వేరే వేరే ప్రోగ్రాంలోకి వెళ్ళిపోయింది.
మీ పిల్లల్ని తీసుకుని,
ముందు మాట్లాడుతాం ఏంటి ఎంతసేపు మేము మళ్ళీ
టీచర్స్ మీ స్టూడెంట్స్ కాదు, మీ పిల్లల్ని తీసుకుని.
రాష్ట్రంలో చదువుకుని మన రాష్ట్రంలో ఉద్యోగం చేసే విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం అడుగులు పడుతూ ఉన్నాం. మీరు చూసుకోండి కావాలంటే విదేశాల నుంచి పెట్టుబడిదారులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ నిరంతరం కృషి చేస్తూ ఉన్న చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా. ఎందుకంటే వీళ్ళు ఓట్లు వేశారు, మనం ఖచ్చితంగా వీళ్ళకి మంచి చేయాలనే ఉద్దేశంతో పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. మరి అలాంటి ప్రభుత్వంలో ఇవాళ మళ్ళీ మేము వస్తామని చెప్తే ఆ శ్మశానం అయిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా శ్మశానం చేసినటువంటి పరిస్థితులు గుర్తొస్తే ఏ పెట్టుబడిదారు కూడా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టడు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ జై ట్యాక్సీలు మొదలవుతాయి. అంటే ఏ వ్యాపారం చేసినా మాజీ ముఖ్యమంత్రికి ట్యాక్స్ కట్టవలసిన అవసరం ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఏ మల్టీనేషనల్ కంపెనీ వాడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టడు. మన పిల్లల భవిష్యత్తు బాగుండడం కోసం చంద్రబాబు నాయుడు ఎంత ఆలోచించారో, ఈ కూటమి ప్రభుత్వంలో పెద్దలు ఎంత ఆలోచించారో, అదేవిధంగా మీరు కూడా రేపు ఓటేసే రోజున కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత మంచి జరిగిందా చెడ్డ జరిగిందా ఒక నమూనా ఉంది. పాత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఏం జరిగింది, ఈ సంవత్సర కాలంలో ఏం జరిగింది, రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం ఎలా పనిచేస్తూ ఉందన్నది ప్రతి తల్లిదండ్రులు కూడా మనం ఆలోచన చేయాలి.
పిల్లలు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాజకీయాల్లో కూడా యువత రావాల్సిన అవసరం ఉంది. తెలుసుకుంటే తప్పులేదు, అంతా ఉద్యోగం చేయాలని ఏం లేదు. ఎంత చదువుకుంటే అంత రాజకీయంలో అలాగే జ్ఞానం అనేది వస్తుంది. ఆ జ్ఞానాన్ని రాజకీయంలో కూడా పరిపాలన చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఎంతసేపు మేము చదువుకోక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. మీరు బాగా చదువుకోండి. మీ తల్లిదండ్రులు కష్టపడి ప్రతి రూపాయిని మీకోసం ఖర్చు పెడుతూ ఉన్నారు. మీరు ఆ ఇంటికి దీపంలా ఉండాలి. ఇవాళ మీ తల్లిదండ్రులు రెండు ఎకరాల పొలం వస్తే ఏదో టైంలో మనం అమ్మేస్తాం. కానీ మీకు విద్య నేర్పిస్తే మీ జీవితాంతకాలం మన కట్టిలో ఖాళీ దాకా ఉండేది విద్య ఒకటే, డబ్బు ఉండదని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. పిల్లలకి ముందు చెప్పవలసింది ఇది. మనం మీరు ఏం చదివారు, ఎన్ని మార్కులు వచ్చాయంటే దానికంటే ఆ పిల్లలకి ముందు సంస్కారం నేర్పాలి. ఇప్పుడంతా కూడా అటాచ్మెంట్ పిల్లలకి తల్లిదండ్రులకి. మాస్టర్ డ్యూటీ ఐదింటి దాకానే, మాస్టర్ డ్యూటీ అయిన తర్వాత తల్లిదే డ్యూటీ అంతా. ఇంటికి వెళ్ళాక వాళ్ళ ఫోన్ వీళ్ళ ఫోన్ పెట్టి కూర్చుంటే దానివల్ల ఆ పిల్లలు చదవరు. మన ముద్దు కోసం వాళ్ళు మనం డిస్టర్బ్ చేయట్లేదని కోసం ఆ ఫోన్లో గేమ్ ఆడుకోమని మనం ఎత్తున్నాం. అది ఎయిట్ అయిపోతే మళ్ళీ మన పిల్లలు మనకు దారిలోకి రారనే విషయాన్ని మీరు గుర్తు చేసుకోండి. ఇవాళ ఏ స్కూల్లో చదివినా, చిన్న స్కూల్లో చదివామా పెద్ద స్కూల్లో చదివామన్నది కాదు, ఇవాళ ప్రభుత్వ స్కూల్లో చదివామన్నది కాదు. మా టైంలో ఇలాంటి కాన్వెంట్లు ఏం లేవు. నేను కానీ బాబ్జీ గారు ఇక్కడ పెద్దలందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివాం. మాకేమి ఆ రోజుల్లో మా తల్లిదండ్రులు పెద్ద పెద్ద స్కూల్లోనూ ఎక్కడ జాయిన్ చేయలేదు. సంస్కారం నేర్పారు వాళ్ళు. తల్లి తండ్రి నాన్న అని ఆప్యాయంగా కేకేయడం, అమ్మ అని కేకేయడం, లేకపోతే వాళ్ళతో కలిసి మనం స్కూల్ నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళతో కొంత టైం గడపడం, ఇలాంటివి ఉండి. ఇప్పుడంతా కూడా మోడరేట్. పిల్లలు ఇంటికి వెళ్ళగానే తల్లి ఏమో సీరియల్ చూస్తూ ఉంది, పిల్లలేమో ఫోన్ అట్టుకు వెళ్ళిపోతున్నారు. కాబట్టి అది మానేయండి. మీ పిల్లలతో ఉన్నంతసేపు సీరియళ్ళు మీరు చూడకండి, మీతో ఉన్నంతసేపు మీ పిల్లలు ఫోన్ జోలికి వెళ్ళనివ్వకండి. అప్పుడు మీ బాండింగ్ పెరుగుతుంది, ఆ పిల్లలకి మనం అంటే ప్రేమ పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చెప్పాలి. మాస్టర్ దగ్గరికి వస్తే మాస్టర్ చెప్పి పాఠాలు చెప్తారు, వాళ్ళు విద్య నేర్పుతారు, అంతే. సంస్కారం నేర్పుతారు. మీ తల్లిదండ్రులు గౌరవించండి, మాస్టర్ని గౌరవించండి, గురువు దేవుడితో సమానం, తల్లిదండ్రులు దేవుడితో సమానం అనేది చెప్తారు. ఇప్పుడు తల్లిదండ్రులు ఏం ఆశించరు, గురువు కూడా ఏం ఆశించరు. ఆశించ తల్లిదండ్రులు, రెండోది గురువు. ఎవరు అడిగినా మా పిల్లలు బాగుంటే చాలండి, మాకేమి లేకపోయినా పర్లేదండి, వీళ్ళు ఏమి తినకపోయినా పర్లేదు, ఆ పిల్లలు పంచభక్ష పరమాన్నాలు పెట్టాలని ప్రతి తల్లిదండ్రులు ఆలోచిస్తారు. ఈ మనసుని పిల్లలు కూడా చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎక్స్ప్రెస్ చేయాలి కూడా. అరే బాబు నీకోసమేరా, మేము తిన్నా తినకపోయినా నువ్వు బాగా చదువుకోవాలరా, సమాజాన్ని బాగా అర్థం చేసుకోవాలరా, సమాజంలో ఎలా ఉండాలరా అనేది మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మరి ఇప్పటికే కాలాతీతమైంది. చాలా స్కూల్స్ ఇంకా తిరగవలసి ఉంది. మరి చాలాసేపు మాట్లాడవచ్చు, మీ అందరితో మాట్లాడుతుంటే నాకు సరదా అంటే ఎక్స్పీరియన్స్ షేర్ చేయాలని ఉంటుంది, కానీ మన టైం లేదు కాబట్టి క్షమించండి. అలాగే చిరంజీవి గారు మీ స్కూల్ ఇంకా అభివృద్ధి చెందాలని మీకు సహకరించిన మా అమెరికా రాజు గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రసాద్, ఇంకా మారుతి, మీ టీము, మీ ప్రెసిడెంట్ గారు, మీ ఎంపీటీసీ గారు, మీరు ఎవరినైతే గెలిపించుకోరో మాతో సహా మీ అందరూ బాగుండాలి.
చేసేటప్పుడు ఆంధ్రప్రదేశ్ మరి చాలా ఉన్నతమైన రాష్ట్రంగా తయారవుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సార్లు చెప్తూ ఉన్నారు, మరి పేద ప్రజల్ని ధనికులను చేయడమే లక్ష్యం అని చెప్పి. అలాగే పంచాయతీరాజ్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొరావడానికి తనదైన మార్పుతో ఆయన ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నారు. లోకేష్ గారు ఐటీలోను విద్యాశాఖలోను అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి, విద్యార్థుల తల్లిదండ్రులు గమనించాలి. ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిందిగా ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలంపురం అనేది మరి ఖచ్చితంగా ఈ కూటమి కోట అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.